హ్మ్.
ఆయన్ని అందుకే తప్పించేశారు, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిగా చేశారు, వేరే వాళ్ళకి ఇచ్చారు అక్కడ మేఘ్వాల్కి ఎవరికో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈయందైనా ధన్కర్దైనా చివరికి ఏ స్టేజ్కి వెళ్ళింది, బీజేపీని ముంచబోయాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున అతను తీసుకున్న తీర్మానం ఏంటి, జస్టిస్ వర్మ విషయంలో జస్టిస్ వర్మకి సంబంధించి తీర్మానం ఖచ్చితంగా అధికార పక్షం కూడా సమర్థించాలి.
హ్మ్. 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 అబ్సెన్స్ అంటారు.
అసలు అధికార పక్షమే తీర్మానం చేయాలి.
హ్మ్. అవును.
ప్రతిపక్షపు తీర్మానాన్ని తీసుకుంటే అధికార పక్షం తప్పనిసరిగా ఆమోదించాలి కదా.
అవును.
ఆ విషయంలో అవినీతి అనేటటువంటిది ఆమోదించడం అంటే ప్రతిపక్షపు తీర్మానం ఓకే అయిందంటే ఏంటి, అధికార పక్షం బలం పోయినట్టు కదా, ఓడిపోయినట్టు కదా.
హ్మ్. అదే. అవును. అంతే. అవును. హ్మ్.
రాజ ఒకప్పుడు వాజ్పేయి టైంలో అట్లా జరిగింది.
హ్మ్.
వాస్తవంగా లోక్సభలో కనుక అట్లా పోతే గవర్నమెంట్ దిగిపోవాలి.
హ్మ్.
రాజ్యసభ కాబట్టి దిగలేదు, కానీ పరువు పోయింది ప్రభుత్వానికి.
అవును. హ్మ్.
అలాంటి బీజేపీ పరువు తీసే పని చేశాడు ఆయన తన వ్యక్తిగత స్వార్థం కోసం.
అవును. అవును. హ్మ్.
అందుకని సాయంత్రాన్ని సాయంత్రానికి దించేశారు ఆయన.
అవును. అవును. హ్మ్. అదే. ఇక్కడ కూడా అంటే ఒక రకంగా.